ఆడపిల్లలు జాగ్రత్త. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చెప్పింది పోలీస్ సిబ్బంది. ఎవ్రీ డే మీరు ఎక్కుతున్న మెట్రో స్టేషన్ ఎక్కడ, దిగుతుంది ఎక్కడ అని మిమ్మల్ని కొంతమంది ఫాలో అవుతున్నారు, మీకు తెలుసా? ఎస్, ఈ మధ్య కాలంలో కొంతమంది మృగాలు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించడం కోసం మెట్రో స్టేషన్ దగ్గర ఆడవారిని టార్గెట్ చేస్తున్నారు. ఎవ్రీ డే మీరు ఏ మెట్రో స్టేషన్ దగ్గర ఎక్కుతున్నారు, ఎక్కడ దిగుతున్నారని చూసి మీ ఫొటోస్ ని క్యాప్చర్ చేసి అది న్యూడ్ ఫొటోస్ గా మార్ఫింగ్ చేసి ఆ ఫొటోస్ మీ వరకు వచ్చేలా చేస్తున్నారు. ఇంకేముంది, ఆర్థికంగా లైంగికంగా వేధింపులకు గురి చేస్తారు. రీసెంట్ గా నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర, జేఎన్టీ దగ్గర ఈ ముఠా బయటపడ్డారు. ఎందుకు ఇలా ఫొటోస్ తీస్తున్నారని అడిగితే మేము she team అని చెప్తున్నారు, గ్రూప్స్ లో కూడా చూపిస్తున్నారు. వాళ్ళ ఫోన్ లాక్కొని చూస్తే మూడు వందల అమ్మాయిల ఫోటోలు ఉన్నాయి. అసలు ఏ she team అయినా, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా పర్మిషన్ లేకుండా అమ్మాయిల ఫొటోస్ తీయరు. సో మీరు ఎక్కడికి వెళ్ళినా అప్రమత్తంగా ఉండండి. ఆల్రెడీ మిమ్మల్ని ఎవరైనా టార్గెట్ చేస్తున్నారనిపిస్తే అందరి మధ్యలో గల్ల పట్టుకొని అడగండి. భయంగా ఉంటే నిర్భయంగా వన్ డబల్ జీరోకి కాల్ చేసి పోలీస్ వారికి కంప్లైంట్ చేయండి. దయచేసి ఈ విషయాన్ని లైట్ తీసుకోవద్దు. ఇప్పుడు ఈ మృగాలు వేస్తున్న పునాదులు ఇవి. ఇక్కడే దీన్ని అంతం చేయాలి. ఇవి పెరిగితే అకారణంగా అమాయకుల ప్రాణాలు పోతాయి. తస్మాత్ జాగ్రత్త.